ఐదు దివ్యాంగ బాలల ఉజ్వల భవిష్యత్కు భవిత కేంద్రాలు తోడ్పాటును ఇస్తున్నాయి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లానందు కొత్తగూడెం రైటర్ బస్తీలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లల వనరుల కేంద్రాన్ని భవిత జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సందర్శించారు. అన్ని రకాల వైకల్యాల గల పిల్లలకు కావలసిన ఉపకరణాల గురించి భవిత సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరిగింది. Speech therapy, physiotherapy, teaching learning material, audiologist అవసరాన్ని, జిల్లాలో నిర్వహిస్తున్న సమ్మిళిత విద్యా విధానం గురించి inclusive education coordinator S K Saidulu కలెక్టర్కు వివరించారు. భవిత పాఠశాల ఆవరణలో గల పాత భవన నిర్మాణాన్ని తొలగించి వారికి ఆటస్థలం ఏర్పాటు అయ్యేలా చూడాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. తదుపరి పాల్వంచ భవిత కేంద్రాన్ని కూడా ఈ సందర్భంగా సందర్శించి దివ్యాంగ పిల్లలతో ఇంటరాక్ట్ అయి పిల్లల ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా పరిశీలించారు. ముఖ్యంగా అబ్దుల్ అజీజ్ అనే విద్యార్థి భవిత కేంద్రంలో అందించిన ఫిజియోథెరపీ ద్వారా మంచానికి పరిమితమైన స్థితి నుండి స్వయంగా నిలబడి నడవగలిగే స్థితికి వచ్చిన విద్యార్థి యొక్క సక్సెస్ స్టోరీని స్వయంగా విని కలెక్టర్ సంతోషం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఐటీఐ చదువుతున్న అబ్దుల్ అజీజ్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కేంద్రాన్ని సందర్శించడం జరిగిందని, దివ్యాంగ పిల్లల తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తుకు సంబంధించి చర్చించడం జరిగిందన్నారు. పిల్లలు దేవుడిచ్చిన వరంగా భావించాలని, వారి నైపుణ్యాలను తీర్చిదిద్ది స్పెషల్ స్కూల్ నుంచి నార్మల్ స్కూల్కు మెయిన్ స్ట్రీమ్ చేయడానికి ఇక్కడున్న సిబ్బంది కృషి చేస్తున్నారని, ప్రత్యేక అవసరాల పిల్లలకు కావలసిన ఉపకరణాల గురించి, వారి భవిష్యత్తును తీర్చిదిద్దడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. రానున్న కాలంలో దివ్యాంగ పిల్లలకు సమ్మిళిత విద్యను భవిత కేంద్రాల ద్వారా పూర్తి స్థాయిలో అందించేందుకు చేపట్టవలసిన కార్యకలాపాలపై పక్కా ప్రణాళికను రూపొందించి దివ్యాంగ పిల్లలకు మంచి భవిష్యత్ను అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి ఎం వెంకటేశ్వరచారి, సమ్మిళిత విద్యా కోఆర్డినేటర్ ఎస్ కె సైదులు, మండల విద్యాధికారి శ్రీరామ్మూర్తి, రిసోర్స్ పర్సన్లు శ్రీరామ్, కనక దుర్గా, అరుణకుమారి, అనిత తదితరులు పాల్గొన్నారు.
గారితో అట్లనే మన మున్సిపల్ కమిషనర్ గారితో ఆ, భవితా స్కూల్స్ కి రావడం జరిగింది. ఇక్కడ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ కి ఒక ఆ, ఏర్పాటు ఇక్కడ ఉంటుంది. సో తల్లిదండ్రులు కూడా వాళ్ళు అభిప్రాయం చెప్పారు. ఇక్కడ స్టాఫ్ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. సో చిల్డ్రన్ అంటే they are basically God's presence. So వాళ్ళకి అంతే ఆ, మంచిగా చూడాలని బాధ్యత ఇక్కడ స్టాఫ్ తీసుకొని వాళ్ళకి ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ, ఆడియాలజీ అట్లాంటివి హెల్ప్ చేసుకుంటూ మెయిన్ స్కూల్లో పోయే విధంగా గైడెన్స్ ఇస్తున్నారు. సో ఇంకా దీనికి మంచిగా ఏం చేయాలో అది చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడానికి కష్టపడి ఆ, మంచి ఏర్పాట్లు చేయడానికి మేము ముందుకు వెళ్తాం. Thank you.